హాయ్ అండి, welcome to Rayalaseema brahmana paakam. ఈరోజు నేను Beetroot curry ఫాస్ట్గా టేస్టీగా చేస్తున్నాను. దీనికి కావాల్సినవి ముఖ్యంగా ఒక అర కేజీ బీట్రూట్ పీల్ తీసేసి ఇలాగ సన్నని ముక్కలుగా తరుగుకొని కుక్కర్లో రెండు మూడు విజిల్స్ వచ్చే వరకు ఉంచి మెత్తగా ఉడికించి పెట్టుకోవాలి. వేయించిన పల్లి గింజల పొడి ఒక హాఫ్ కప్పు, ఎండు కొబ్బరి పొడి ఒక హాఫ్ కప్పు. దీనికి బదులుగా పచ్చి కొబ్బరి ఉంటే కూడా వేసుకోవచ్చు. బాండీ పెట్టి హీట్ అయ్యాక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం బీట్రూట్ ముక్కలు ఉడికించి పెట్టాం కాబట్టి ఆయిల్ తక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, ఆవాలు, శనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. శనగపప్పు వేగిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఇవి కూడా వేగిన తర్వాత కుక్కర్లో మెత్తగా ఉడికించి పెట్టుకున్న బీట్రూట్ ముక్కలు కూడా వేసి పోపులో ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి కుక్కర్లో బాయిల్ చేస్తేనే ఫాస్ట్గా మెత్తగా బాయిల్ అవుతాయి. డైరెక్ట్గా పోపులో వేస్తే సరిగా బాయిల్ అవ్వవు, ఎక్కువ టైం పడుతుంది. ఇలాగా పోపులో బీట్రూట్ ముక్కలన్నీ బాగా కలిపిన తర్వాత అర స్పూన్ పసుపు, హాఫ్ కప్పు వేయించిన పల్లీల పొడి, హాఫ్ కప్ ఎండు కొబ్బరి పొడి వేసుకొని తగినంత ఉప్పు కూడా వేసుకొని ఈ పొడులన్నీ బీట్రూట్ ముక్కలకు బాగా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకొని రెండు నిమిషాలు ఉంచి స్టవ్ ఆఫ్ చేస్తే టేస్టీగా ఉండే Beetroot curry రెడీ అయిపోతుంది. ఈ బీట్రూట్ని తీసుకోవడం వల్ల రక్తహీనతను తగ్గించడమే కాకుండా ఇంకా చాలా రకాలుగా కూడా హెల్త్కు మేలు చేస్తుంది. సో వీక్లీ వన్స్ ఈ బీట్రూట్ తీసుకుంటే చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చింటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.